నాకు YouTube నుంచి google addsense pin వచ్చేసిందా. చూసేయండి చూసేయండి చూసేయండి. గో.
వచ్చేసాడు అనవసరంగా.
హాయ్ హాయ్, నాకు YouTube నుండి గూగుల్ పిన్ వచ్చేసిందా
సో కొట్టేసి పారిపోదామని చూస్తున్నాను, ఎక్కడికి పోతానన్నా, ఎక్కడైనా వదిలిపెట్టేది లేదు నిన్ను. రా రా బయటికి రా. సో ఇంట్లోకి అయితే వెళ్ళాడనమాట.
చూసారా?
ఇంట్లో నుంచి ఎక్కడికి వెళ్ళాడు?
సో నేను చాలా హ్యాపీ.
ఆ హాల్ అంత పారిపోతున్నాను చూడలేదనుకుంటున్నాడేమో, ఏదో మ్యాచ్ ఉంది.
సో ఫస్ట్ అయితే మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హాయ్ హలో అండి, hi, welcome back to our channel. చాలా రోజులకి ఒక వీడియో అయితే చేయబోతున్నాను. So Google AdSense pin గురించి. So Google AdSense pin నాకు గూగుల్ వెరిఫికేషన్ చాలా రోజుల కిందే అయిపోయింది యాక్చువల్లీ. సో నాకు ఛానల్ మానిటైజేషన్ అయిపోయిన ఫిఫ్టీన్ ట్వంటీ డేస్లోనే నేను గూగుల్ పిన్ అయితే తీసేసుకున్నాను. కానీ గూగుల్ పిన్ తీసుకున్న తర్వాత ఈ వీడియో చేయడానికి నాకు అస్సలు పాసిబుల్ అవ్వలేదు. So finally I'm so happy అబ్బా గూగుల్ పిన్ వచ్చినందుకు. ఇది ఎక్కడి నుంచి వస్తుంది అంటే YouTube నుంచే వస్తుంది, అంటే గూగుల్ నుంచి, గూగుల్ వెబ్సైట్ ఉంటుంది కదా, అక్కడ నుంచే వస్తుంది. సో మనం మా మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయినా ఒక ఫిఫ్ అంటే ఫుల్ మానిటైజేషన్ అయిపోయినా వన్ వీక్లోనే అప్లై చేసేసుకోవచ్చు. మనకి అది వస్తుంది, యాక్సెస్ వస్తుంది. సో మనకి అప్లై అనేసి కూడా చూపిస్తుంది. సో అది అప్లై చేసేసుకుంటే మనకి కరెక్ట్ అడ్రస్ ఉండాలండి దీనికి కూడా. అంటే voter I D and Aadhaar card and PAN card ఇదైతే నేను అంతగా యాక్సెప్ట్ చేయను. సో పా మన పాస్పోర్ట్ ఉంటుంది కదా, పాస్పోర్ట్, లైసెన్స్, సో ఇవి చాలా ఇంపార్టెంట్. ఇవి చాలా ఇంపార్టెంట్. పాస్పోర్ట్ ఆర్ లైసెన్స్ ఇవి రెండు ఉన్నాయి అనుకోండి, కంపల్సరీ మనకి ఇచ్చిన కరెక్ట్ అడ్రస్కే వచ్చేస్తుంది. అదే PAN card, Aadhaar card and voter I D అని అంటే చాలా తక్కువ, అంటే వస్తుంది బట్ లేట్ రావచ్చు, మేబీ రిజెక్ట్ కావచ్చు. సో కంపల్సరీ చాలామంది ప్రాబ్లం ఫేస్ చేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, అందుకని నేను ముందు చెప్తున్నాను, అట్లా అప్లై చేసేసుకోండి. ఉంటారు కదా జెంట్స్ అయితే వాళ్ళకి ఖచ్చితంగా పాస్పోర్ట్ ఉంటుంది, డ్రైవింగ్ లైసెన్స్ కూడా ఉంటాయి. So finally Google AdSense pin అయితే వచ్చేసింది. సో ఇక్కడ చూడడానికి ఇది డిఫరెంట్గా చూపిస్తుంది కదా లెటర్స్, ఎలా చూపించినా నేను ఇలా చూపించినా కూడా అలాగే చూపిస్తుంది. సో నాకు దీంట్లో చూపించడానికి అయితే కరెక్ట్గా కుదరట్లేదు. సో నా అడ్రస్ ఇవన్నీ కూడా కింద ఉన్నాయి, అవన్నీ కరెక్ట్గా చూపించలేకపోతున్నాయి, ఎందుకంటే అడ్రస్ మనం చూపించకూడదు కదా, అది నాకు అడ్రస్ చూపించొద్దు అని. ఫైనల్గా ఓపెన్ చేసి చూపించినా కూడా మన మన పిన్ ఎవరికైనా తెలుస్తుంది కాబట్టి నేను చూపించలేకపోతున్నాను. సో ముందు నుండి చూపిస్తున్నా. సో ఈ గూగుల్ పిన్ ఎందుకు యూజ్ అవుతుంది, అసలు ఏంటి ఇది అనేసి నేను నాకు తెలిసిన వేలో నేను జస్ట్ వన్ మినిట్లో ఫైవ్ ఫినిష్ చేసేస్తాను. యాక్చువల్గా addsense pin అనేది మనకి ఏదైనా వెబ్సైట్ ఉంది అనుకోండి, ఏదైనా వెబ్సైట్ క్రియేట్ చేసుకున్నాము అనుకోండి, లైక్ గూగుల్లో, లైక్ యూట్యూబ్, లైక్ యూట్యూబ్ కూడా ఒకటి మనం క్రియేట్ చేసుకుందే కదా. సో అందులో మనము మంచి కంటెంట్ పెడుతూ ఉంటే మన ఛానల్ వ్యూస్ పో పోతూ ఉంటేనే యాడ్స్ వస్తుంటాయి. సో యాడ్స్ వస్తేనే మనకు డబ్బులు వస్తాయి. యాక్చువల్లీ యాడ్స్ రాలేదంటే డబ్బులు రావు. సో యాడ్స్ కూడా వచ్చినా కూడా కంప్లీట్ యాడ్ చూస్తేనే మనకి మనీ అనేది వస్తాయి. సో వ్యూ వీడియోస్ పోతుంటే ఖచ్చితంగా యాడ్స్ అయితే వస్తాయి, పోకపోతే రావు కదా. సో అలా అన్నమాట. ఫైనల్లీ అంటే ఇంకోటి ఏంటంటే addsense pin ఇప్పుడు ఏదైనా వెబ్సైట్లో మనము లైక్ గూగుల్ అనుకోండి, దాంట్లో కూడా చాలా వెబ్సైట్స్ ఉంటాయి కదా. సో అవన్నీ క్రియేట్ చేసుకున్న తర్వాత మనం దాంట్లో కూడా ఈ పిన్ అనేది అప్లై చేసేసుకోవచ్చు. సో అది కూడా యాక్సెస్ అవుతుంది. అందులో కూడా మనం మనీ ఎర్న్ ఎర్న్ చేసుకోవడానికి మాత్రమే google addsense pin అనేది యూజ్ అవుతుంది. సో google addsense pin వల్ల యూజెస్ చూసారు కదా. సో కంపల్సరీ దీనివల్ల అయితే బెనిఫిట్సే ఉంటాయి. సో మనకి ఇప్పుడు కాకపోయినా కూడా మన వీడియోస్ ఫ్యూచర్లో అయినా ఖచ్చితంగా వస్తాయి కదా. సో హ్యాపీయే కదా. సో కొత్తగా నేనైతే కొత్తగా ఛానల్ పెట్టానండి, అందుకని నాకు ఇప్పుడే నా ఛానల్ రీచ్కి అయితే వెళ్ళట్లేదు. సో చూద్దాం, వెయిట్ అండ్ సీ. సో మొత్తానికైతే ఈ ఛానల్ మానిటైజేషన్ అయిపోయినా, బిగ్ మానిటైజేషన్ అయిపోయినా మొత్తానికైతే మనకైతే చాలా యూస్ఫుల్ దీనివల్ల. సో నేనైతే ఇది ఎప్పుడు అప్లై చేసేసుకున్నాను అంటే మన ఛానల్ మానిటైజేషన్ అయిపోయినా విత్ ఇన్ వన్ వీక్లోనే అప్లై చేసేసుకున్నాను. నా ఛానల్ మానిటైజేషన్ అయిపోయి కూడా మినిమం టూ మంత్స్ అవుతుంది. సో అప్పటి నుండి నేను ఇది అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నాను, కాకపోతే కుదరట్లేదండి అస్సలు. ఇంట్లో చిన్న బేబీ పిల్లలు ఉన్నారు కదా, అస్సలు కుదరట్లేదు. సో తర్వాత అయినా వీలైనప్పుడు చేసుకొని అప్లోడ్ చేసేసుకుందామని ఆగాను ఇన్ని రోజులు. సో మినీ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత కూడా అప్లై చేసేసుకోవచ్చు, బట్ బిగ్ మోనీ చేసిన తర్వాత అయితే ఇంకా బెటర్ అనుకోవాలి. ఎందుకంటే బిగ్ మోనీ అయిన తర్వాతే మనకి అప్లై బటన్ అనేది వస్తుంది మనకి యూట్యూబ్లో. సో అప్పుడు అప్లై చేసేసుకున్నా నేను ఒక టెన్ డేస్లోనే అయితే ఈ big Google AdSense pin అయితే వచ్చేసింది. సో నాకైతే చాలా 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 ఇంపార్టెంట్ అబ్బా ఇది, ఫ్యూచర్లో అయినా కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అనేసి నేనైతే ఫుల్ హ్యాపీగా ఫీల్ అవుతున్నా. నాకు కాకుండా నాకు ఇద్దరు అబ్బాయిలే, సో వాళ్ళకైనా ఫ్యూచర్లో యూజ్ అవుతుంది అనేసి కొంచెం హ్యాపీనెస్ అయితే ఉంది. అయితే ఇదైతే అప్లై చేసేసుకో చేసుకోవడానికి ముందే చెప్తున్నాను, voter I D, PAN card, Aadhaar card అయితే రిజెక్ట్ కావచ్చు మేబీ. అండ్ రిజెక్ట్ అయిన తర్వాత మనం కరెక్ట్ అడ్రస్ పెట్టినా కూడా ఒక్కొక్కసారి కరెక్ట్ లొకేషన్కి పంపించరు. సో ఈ వెరిఫికేషన్ కూడా మనకి ఎలా చేస్తారు అంటే వాళ్ళు కాల్స్ కూడా చేస్తారు ఖచ్చితంగా, ఇది కరెక్టేనా అడ్రస్ కాదా, సో ఫేస్ తమ్ ఫేస్ కూడా చూసేస్తారు అన్నమాట. సో ఈ పర్సనేనా తినేనా అప్లై చేసింది, యూట్యూబ్ ఛానల్ క్రియేటర్ నువ్వేనా అనేసి కూడా కాల్స్ వస్తాయి. సో వాళ్ళు వీడియో కాల్ చేస్తారు, సో నువ్వేనా కాదా అనేసి పాన్ కార్డ్ కూడా మనకి వెరిఫై చేస్తారు. అందులో ఇవన్నీ కూడా నేను సక్సెస్ఫుల్గా దాటి బయటికి వచ్చేసానండి. సో ఆ టైం వచ్చినప్పుడు ఎంత భయం అనేది ఉంటుంది తెలుసా, అందులో నేను ఫేస్ చేశాను. నేను రెండు మూడు సార్లు ట్రై చేసిన తర్వాత థర్డ్ టైంకి మా అన్నయ్య మా అన్నయ్య హెల్ప్తోని నేను కొంచెం తొందరగా తీసుకున్నా అనేసి. సో మీకైతే అది చెప్పాలి కదా, సో అలా అన్నమాట. ఇంకోటి ఏంటంటే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసే వాళ్ళకి అంటే రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేయండి. నేనైతే చాలా తక్కువ అండి, నా ఛానల్ మోనిటైజేషన్ అయిపోయినా అనేసి ఆ హ్యాపీనెస్తోని అసలు నేను వీడియోస్ షార్ట్స్ కూడా అప్లోడ్ అప్లోడ్ చేయడం మొత్తమే మానేశానండి. నిజంగా నేను టూ హండ్రెడ్ సబ్స్క్రైబర్లు, టూ హండ్రెడ్ కాదు, నేను ట్వంటీ సబ్స్క్రైబర్లు ఉన్నప్పుడు స్టార్ట్ చేశాను channel. With in three thousand వరకు నాకు మోనీ బిగ్ మోనీ కూడా అయిపోయింది. సో నేను అప్పుడు విత్ ఇన్ త్రీ ఫోర్ మంత్స్లోనే ఇవన్నీ స్టార్ట్ ఇవన్నీ రెగ్యులర్గా చేశానండి. సో దానివల్ల నాకు తొందరగా అయిపోయింది బిగ్ మానిటైజేషన్ కూడా. సో కొంతమంది ఎలా ఉంటారంటే ఇప్పుడు లైక్ లైక్ నేను ఫేస్ చేస్తున్నాను కదా, సో అప్పుడప్పుడు పోస్ట్ చేస్తున్నా, అప్పుడప్పుడు వదిలేస్తున్నాను. సో అలా చేయకండి, రెగ్యులర్గా పోస్ట్ చేయండి, రెగ్యులర్గా వీడియోస్ పెట్టండి. రెగ్యులర్స్ అంటే టూ డేస్కి ఒకసారి అయితే లాంగ్ వీడియోస్ పెట్టండి, అండ్ షార్ట్స్ అయితే డైలీ పెట్టవచ్చు. సో అలా అన్నమాట. సో నాకైతే within three four month three months three మంత్స్లోనే big monetisation అయితే అయిపోయింది. నేనైతే సూపర్ హ్యాపీ అబ్బా. కాకపోతే దీంట్లో నాకు హండ్రెడ్ డాలర్స్ కూడా అయిపోయాయి. హండ్రెడ్ డాలర్స్ కాదు, ఎబోనే వచ్చేసాయి. ఎబో అంటే దానికి థర్టీ పర్సెంట్ ఎక్కువ, అంటే సారీ ఎక్కువనే, థర్టీ అంటే sorry hundred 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 three hundred dollars కంటే ఎక్కువనే వచ్చాయి నాకు. సో నేను అది కూడా వీడియో త్వరలోనే పోస్ట్ చేస్తాను. ఇంకొక టూ డేస్లో అది ఆ వీడియో కూడా వచ్చేస్తుంది. నాకు వీ నాకు హెల్ అంటే నాకు ఎంతమంది సపోర్ట్ చేశారు అంటే అసలు నాకైతే అది బాగా మర్చిపోలేనండి. అంత మంచి పర్సన్స్ ఉన్నారు నా లైఫ్లో. అంటే అంత మంచి పర్సన్స్ ఉంటారు అని అనుకోలేదు. కొంతమందితోనే నేను బాగా కనెక్ట్ అయిపోయాను. ఆ కనెక్ట్ అయిన పర్సన్స్ విత్ ఒక టెన్ మెంబర్స్ ఉండొచ్చు ఉండొచ్చు. టెన్ మెంబర్స్ అయినా కూడా నాకు ఒక ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ లాగా అయిపోయారు. వాళ్ళ సపోర్ట్ వల్లనే నాకు ఛానల్ మానిటైజేషన్ అయిపోవడం, వాళ్ళ సపోర్ట్ వల్లనే నేను హండ్రెడ్ డాలర్స్ వస్తేనే ఫస్ట్ శాలరీ వచ్చింది కదా, వచ్చినట్టు కదా. బట్ హండ్రెడ్ హండ్రెడ్ డాలర్స్ కంటే ఎబోనే వచ్చేసింది. వీడియో చూసారు కదా, చాలా చాలా హ్యాపీగా ఉంది. సో చెప్పాను కదా నాకు ఎంతమంది సపోర్ట్ ఇచ్చారు, ఎంతమంది సపోర్ట్ వల్ల నాకు ఛానల్ మోనీ అయిపోయింది. అండ్ మోనీ అవ్వడం వల్ల ఎంత హ్యాపీనెస్ ఉంటుంది. సో ఆ పర్సన్స్తో నేను ప్రతి ఒక్కరితోని మళ్ళీ ఒకసారి వీడియో అయితే తీస్తాను. ఎప్పుడు అంటే కరెక్ట్గా నేను ఒక ప్లాన్ పెట్టుకొని వీడియో అయితే తీస్తాను. అండ్ వీడియో వీడియోలో ఎవరెవరు ఉంటారు, ఎవరెవరు ఉండారు అనేసి మీకైతే అన్నీ చూపిస్తాను. సో నాకు యూట్యూబ్ ఫ్యామిలీ అయితే ఒక పెద్ద ఫ్యామిలీ ఉంది. ఆ ఫ్యామిలీతో అందరినీ డిస్ అందరినీ పరిచయం చేయబోతున్నాను నేను త్వరలో. So finally I got Google pin in YouTube channel. చూసారా, అదన్నమాట సక్సెస్ అయితే దీనివల్లనే స్టార్ట్ అవుతుంది. అందుకని మీకు వీడియోలో చూపించడానికి. So thank you thank you for support my YouTube family. And ఇక ముందు కూడా నేను వీడియోస్ రెగ్యులర్గా పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. సో నచ్చితే కొంచెం లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, కొంచెం మీ ఫ్రెండ్స్కి కూడా చెప్పండి. ఓకేనా, బాయ్ బాయ్.